భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల పద్దెనిమిది పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు సంబంధించి, ముఖ్యంగా ఈ కమిషన్ల సభ్యులు మరియు సిబ్బందికి సంబంధించి నిబంధనలు రూపొందించే అధికారం గురించి వ్యవహరిస్తుంది. ఆర్టికల్ మూడు వందల పద్దెనిమిది సారాంశం. Part fourteen, chapter two, public service కమిషన్లు కింద ఆర్టికల్ మూడు వందల పద్దెనిమిది రాష్ట్రపతి లేదా గవర్నర్కు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఎలా నిర్మాణాత్మకంగా ఉంటాయి మరియు సిబ్బంది మరియు సేవా పరిస్థితుల పరంగా అవి ఎలా పనిచేస్తాయో నియమాలు రూపొందించే అధికారాన్ని ఇస్తుంది. ఎవరికి అధికారం ఉంది? Union Public Service Commission U P S C లేదా జాయింట్ కమిషన్ రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు సేవలు అందిస్తుంది. అధికారం భారత రాష్ట్రపతి వద్ద ఉంటుంది. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎస్పీఎస్సి అధికారం రాష్ట్ర గవర్నర్ వద్ద ఉంటుంది. వారు ఏమి నిర్ణయించగలరు? వారు వీటికి సంబంధించి నిబంధనలు రూపొందించవచ్చు. ఏ కమిషన్ సభ్యుల సంఖ్య మరియు సేవా పరిస్థితులు. కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? వారి సేవ గురించి నియమాలు, జీతం, భత్యాలు, పదవీకాలం, పదవీ విరమణ వయస్సు, సెలవు మొదలైనవి. బి కమిషన్ సిబ్బంది సంఖ్య మరియు సేవా నిబంధనలు. కమిషన్ పనికి మద్దతు ఇవ్వడానికి ఎంతమంది సిబ్బంది అవసరం? వారి పని పరిస్థితులు, వేతనం, విధులు, ప్రయోజనాలు మొదలైనవి. రక్షణ నిబంధన. ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుని నియామకం తర్వాత అతని సేవా నిబంధనలు అతనికి ప్రతికూలంగా మారకూడదు. ఈ రక్షణ నిబంధన వీటిని నిర్ధారిస్తుంది. ఒక వ్యక్తి సభ్యుడిగా నియమించబడిన తర్వాత వారి సేవా పరిస్థితులు మరింత దిగజారకూడదు. ఇది కమిషన్ సభ్యులను సేవా నిబంధనలలో అన్యాయమైన మార్పుల నుండి రక్షించడం ద్వారా వారి స్వాతంత్ర్యం మరియు సమగ్రతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. యూపీఎస్సీ మరియు రాష్ట్ర పీఎస్సీల క్రియాత్మక స్వయం ప్రతిపత్తిని నిర్ధారిస్తుంది. కమిషన్లను అవసరమైన విధంగా నిర్వహించడానికి అధ్యక్షుడు మరియు గవర్నర్లకు వశ్యతను ఇస్తుంది. నియామకం తర్వాత సేవా నిబంధనలలో రాజకీయ జోక్యాన్ని నిరోధిస్తుంది. ఉదాహరణ: Andhra Pradesh Governor Andhra Pradesh Public Service Commission A P P S C లో సభ్యుల సంఖ్యను పెంచాలనుకుంటే లేదా సిబ్బంది వేతన స్కేళ్లను మెరుగుపరచాలనుకుంటే వారు ఆర్టికల్ మూడు వందల పద్దెనిమిది కింద నిబంధనలను జారీ చేయడం ద్వారా అలా చేయవచ్చు, కానీ వారు నియమించబడిన తర్వాత ఉన్న సభ్యుని ప్రయోజనాలను తగ్గించలేరు.
భారత సంవిధానము భాగము పద్నాలుగు. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము రెండు. పబ్లికు సేవా కమిషనులు. ఆర్టికల్ మూడు వందల పద్దెనిమిది. కమీషను సభ్యుల యొక్కయు సిబ్బంది యొక్కయు సేవా షరతులను గూర్చి వినియమములు చేయు అధికారము. సంఘ కమీషను లేక సంయుక్త కమీషను విషయమున రాష్ట్రపతి మరియు రాజ్య కమీషను విషయమున రాజ్య గవర్నరు వినియమముల ద్వారా ఏ ఆ కమీషను యొక్క సభ్యుల సంఖ్యను, వారి సేవా షరతులను నిర్ధారణ చేయవచ్చును మరియు బి ఆ కమీషను సిబ్బంది యొక్క సభ్యుల సంఖ్యను గూర్చియు వారి సేవా షరతులను గూర్చియు నిబంధనలు చేయవచ్చును. అయితే పబ్లికు సేవా కమీషను సభ్యుని సేవా షరతులు అతని నియామకము పిమ్మట అతనికి అననుకూలముగా మార్చబడరాదు. The Constitution of India. Part fourteen. Services under the Union and the States. Chapter two. Public Service Commissions. Article three hundred eighteen. Power to make regulations as to conditions of service of members and staff of the Commission. In the case of the Union Commission or a Joint Commission, the President and, in the case of a State Commission, the Governor of the state may by regulations A. Determine the number of members of the Commission and their conditions of service, and B. Make provision with respect to the number of members of the staff of the Commission and their conditions of service. Provided that the conditions of service of a member of a public service commission shall not be varied to his disadvantage after his appointment.